నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్ మెయిన్ బజార్లో ఉన్నటువంటి బిఎస్ఎన్ఎల్ టవర్కి ప్రక్కన ఉన్నటువంటి ట్రాన్స్ఫారం విద్యుత్ స్తంభం. ఇక్కడ చూడండి, మరి విద్యుత్ కనెక్షన్లకు సంబంధించి పైనుంచి కింద వరకు చూస్తే కేవలం నేలపైననే విద్యుత్ తీగల్ని జాయింట్గా చేసి ముడివేసి మరి ఇక్కడ నుంచి తూర్పు వైపున ఉన్నటువంటి బిఎస్ఎన్ఎల్ టవర్కు ఫిట్ చేయడం జరిగింది. మరి ఇంత క్రిందిగా నేల వాలినటువంటి ఈ యొక్క లైన్కి సంబంధించేటువంటి విద్యుత్ తీగల్ని ఎవరైనా పట్టుకున్నా లేక జంతు జాలం వచ్చి ఇక్కడ ముట్టుకున్నా ప్రాణాలు పోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి సంఘటనలు మీరు చూస్తున్నారు. ఇంతటి ఘోరమైనటువంటి సంఘటనల్ని కేవలం నిరుపయోగంగా ఈ యొక్క ట్రాన్స్ఫారం చుట్టూ కనీసం కంచె కూడా లేకుండా పూర్తి స్థాయిలో విద్యుత్తు రక్షణ కోసం సిమెంట్ దిమ్మెల్ని చుట్టూ ఏర్పాటు చేసి ఆపై ఇనుప కంచెను అల్లాల్సినటువంటి సంబంధిత అధికారులు ఎంతటి నిర్లక్ష్యానికి గురి చేస్తున్నారని స్థానిక ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇక్కడ నుంచి మీరు చూస్తే పూర్తి స్థాయిలో రక్షణ లేనిటువంటి స్థలం చుట్టూ, అంటే ఇప్పుడు ఈ యొక్క బిఎస్ఎన్ఎల్ టవర్ కా నుంచి మొత్తం అదే వరకు పడమర వైపు వాటర్ ట్యాంక్ వరకు చూసినా కానీ ప్రమాదంగానే కనిపిస్తోంది. దీని ప్రక్కనే ముళ్ళ చెట్లు నరికివేయడం, అవి ఎండిపోవడం, వీటి ప్రక్కనే బిఎస్ఎన్ఎల్ టవరు, దానికి సంబంధించినటువంటి జనరేటర్లకు చక్కగా ఏర్పాటు చేసినటువంటి విద్యుత్తు తీగలు, వాటికి సంబంధించినటువంటి విద్యుత్తు స్తంభము, కింద నేలరాలినటువంటి విద్యుత్ తీగలు ప్రాణాంతకంగా మారాయి. ఇటువంటి నేపథ్యంలో సంబంధిత అధికారులు ఇప్పటి వరకు పట్టించుకోవడం లేదని, ప్రమాదం ఎప్పుడు జరిగినా కంప చెట్లపై ఎవరైనా అగ్గిపుల్ల వేసినా భారీ ప్రమాదాలు సంభవిస్తాయని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి పూర్తి విశేషాలను, మరి ఈ యొక్క దృశ్యాలను మీరే చూడండి. అధికారుల దృష్టికి మనం తీసుకు వెళ్ళాలన్నా మీరందరూ కూడా చైతన్యవంతులు కావాలని చెప్పి కోరుకుంటూ వివరాలన్నీ చూడండి. అదేవిధిగా గుత్తి పట్టణంలోని బీసీ కాలనీలో ఉన్నటువంటి గుట్టకి ఆనుకున్నటువంటి ట్రాన్స్ఫారములు, ఇక్కడ కూడా చుట్టూ ఇనుప దిమ్మెలు, సిమెంట్ దిమ్మెలు కానీ వాటి చుట్టూ ఇనుప కంచె కానీ లేకపోవడం కూడా ప్రమాదంగా సూచిస్తుంది. అదేవిధంగా మరి కేపీఎస్ థియేటర్కి వెళ్ళే మార్గంలో రవితేజ థియేటర్ ఎదురుగా కూడా మరి ట్రాన్స్ఫారములు ఎంత ఘోరంగా ఉన్నాయో మీరు అర్థం చేసుకోండి. ఒకవైపు దిమ్మె ఉన్నప్పటికీ ట్రాన్స్ఫారములు చుట్టూ మాత్రము సిమెంట్ దిమ్మెలు లేవు, ఇనుప కంచె లేదు. ఆపై చాలా వరకు ఇబ్బందికరంగా మారుతున్న అధికారులు పట్టించుకోకపోవడం చాలా శోచనీయమని చెప్పి స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మరి ఇక్కడ వినియోగంలో ఉన్నటువంటి వాటిని నేలపైన కూడా వేసేసి వాటిని కూడా సిబ్బంది తీసుకొని పోవడం లేదని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మరి కర్నూలు రోడ్డులోని పాత సిపిఐ కాలనీలో కింది భాగమున ఒక సిమెంటు దిమ్మె పై ఏర్పాటు చేసినటువంటి ట్రాన్స్ఫారము వంగిపోతోంది, ఒకవైపు వాలినట్లుంది. ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫారం చుట్టూ కూడా సిమెంట్ దిమ్మెలు లేవు, ఇనుప కంచె లేదు. ప్రమాదానికి చేరువలో చెయ్యి పెడితే అందెంత దూరంలో చిన్నపిల్లలు ఆడుకుంటుంటే ప్రమాదం జరిగితే ఎలా అని ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులు వీటిని పర్యవేక్షించి ఈ యొక్క సిమెంట్ దిమ్మల్ని చుట్టూ నాటి ఇనుప కమ్మెలు కంచెను ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ప్రమాదాలకు విద్యుత్ అధికారులే కారణమని వారు హెచ్చరిస్తున్నారు.